నిన్న కాక మొన్న ఒక 4-5 రోజులు అయింది, వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ అని ఒకటి ఉంటుందండి. అంటే మొత్తం ప్రపంచంలో అసమానతలు ఎలా ఉన్నాయి అనేది వాళ్ళు అధ్యయనం చేస్తూ ఉంటారు. థామస్ పికెటీ అని చాలా reputed renowned economist, especially on inequality. వాళ్ళ ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో 1% ప్రజలు 22% ఆదాయాన్ని పొందుతున్నారు. 1% of the population has 22% of its income and 1% of the population has 40% of its assets. 1% దగ్గర 40% ఆస్తులు ఈ దేశానికి సంబంధించి ఉన్నాయి అని అన్నారండి. వాడు ఇంకో మాట కూడా అన్నారు, బ్రిటిష్ వారు పరిపాలించినప్పుడు కూడా ఇంత అసమానతలు దేశంలో లేవు అనేటువంటి మాట కూడా వారు చెప్పారు. ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా అసమానతలు బాగా బాగా పెరిగిపోతున్నాయి ఈ దేశంలో అనేటువంటి మాట కూడా చెప్పారండి. కానీ ఈ మధ్యనే ఆర్థిక సంఘానికి అధ్యక్షులుగా నియమితులైనటువంటి అరవింద్ పనగారియా గారు, అంతకుముందు నీతి ఆయోగ్ అధ్యక్షులు కూడా ఉన్నారు, ఆయన వైస్ చైర్మన్గా ఉన్నారు. ఆయన ఈ మధ్య ఒక వ్యాసం రాశారు 5-6 రోజుల క్రితం. చాలా ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ అండి. ఆయన ఏం రాశారంటే, ఈ మాట మీకు చెప్పాలి, మీరు 10 మందిలో చర్చిస్తారు కాబట్టి. అలాంటి వారు ఇంకొక ఇద్దరు ఉన్నారండి, వాళ్ళు కూడా చెప్పింది కూడా చెప్తాను మీకు. అంటే ఇదంతా కూడా ఒక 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 పద్ధతి ప్రకారం చేస్తున్నటువంటి ప్రచారం అన్నమాట. అరవింద్ పనగారియా గారు ఏం రాశారంటే, టైమ్స్ ఆఫ్ ఇండియాలో రాశారు. దానికి ప్రతివాదన చేస్తూ ఎవరన్నా రాస్తారేమో చూస్తున్నాను నేను. ఇంకో 4-5 రోజులు చూసి ఎవరు రాయకపోతే నేను రాద్దాం అనుకుంటున్నాను. మరి కాస్త తిరుగుతున్నాను కదా, అంటే పెద్దగా టైం ఉండట్లేదు, రాస్తాను. వాళ్ళు ఎవరు రాయకపోతే ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు రాస్తారేమో చూస్తున్నాను. ఆయన ఏమన్నారంటే, ఇంగ్లీష్లో చెప్తాను ఆయన రాసింది, don't lose sleep over inequality. అసమానతల దృష్టిలో పెట్టుకుని ఊరికే నిద్రపోకుండా ఊరికే దాన్ని మిడుగ్గా దాని గురించి ఆలోచించకండి దండగా. ఎందుకు మాట్లాడారంటే, అసమానతలు మంచివే. ఆశ్చర్యపోతారు ఏమిటండి అన్నారన్నమాట. ఆయన ఎలా చూస్తే చూడండి, నా మీద కోప్పడకండి, ఆయన అన్నమాట చెప్తాను నేను. అసమానతలు ఉంటే కొంతమంది బాగా డబ్బు సంపాదిస్తే ఆ డబ్బు సంపాదించిన వాళ్ళు పెట్టుబడి పెడతారు. వాళ్ళు డబ్బు సంపాదించి పెట్టుబడి పెట్టి రేపు వాళ్ళు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే నెలలకి, నెలలు కాకపోతే 5 సంవత్సరాలకి, సంవత్సరాలు కాకపోతే 5 సంవత్సరాలకి నీకు నాకు కూడా ఎంతో కొంత పడేస్తాడు. అంచేత వాడిని డబ్బు సంపాదించని, బాగా డబ్బు సంపాదించిన ఏం పర్వాలేదు. అలా డబ్బు సంపాదించే వాళ్ళు పెద్ద పెద్ద బాగా దుబారా ఖర్చులు కూడా చేస్తుంటారు మనం పెళ్లి చేసుకున్నట్టు. దాని గురించి కూడా ఏం వర్రీ అవుతుంది మీరు. Don't lose sleep over it. Unnecessary ఊరికే ఇది అసమానత పెరిగిపోతుంది, అసమానతలు పెరిగిపోతున్నాయని ఊరికే ఇబ్బంది పడతారేమిటి? అసమానతలు పెరిగితే రేపు పొద్దున సంపద కూడా పెరుగుతుంది. వాళ్ళు సంపాదించిన దాంట్లో రేపు మీకు కూడా రేపో మాపో ఇంతో అంతో వస్తుంది అని చెప్తున్నాడు ఆయన. ఎంత గొప్ప మాట చెప్పాడండి ఆయన. మన ఆర్థిక సంఘానికి అధ్యక్షులుగా నియమితులయ్యారండి. ఇక చూడండి ఎలా ఉంటుందో, ఇప్పుడే దిక్కులేదు మనకి. ఇంకొక ఆయన ఏం చెప్పారంటే, ఈయన కేంద్ర ప్రభుత్వానికి ముఖ్య ఆర్థిక సలహాదారండి, అనంత నాగేశ్వరన్ ఆయన పేరు. నాకు కొంచెం పరిచయం కూడా ఉంది ఆయనతోటి, అంచేత మరి ఆయన గురించి ఎక్కువ పరుషంగా మాట్లాడటం బాగుండదు. ఆయన ఏం చెప్పారంటే, ఆయన రాశారండి ఇక్కడ సరిగ్గా ఈ ఐఎల్ఓ రిపోర్టుని విడుదల చేయడానికి ఆయన కూడా పిలిచారు. ఆయనకి తెలియదు ఎలా ఉంటుంది రిపోర్ట్ అని, ఇన్ని అసమానతలు, ఇంత ఇంత గందరగోళం ఉంటుంది తెలియక ఐఎల్ఓ రిపోర్టు అన్ఎంప్లాయ్మెంట్ మీద ఆయన మీటింగ్ వచ్చి చూసి ఆశ్చర్యపోయినట్టున్నాడు. అంతకుముందు చూపించలేదు అనుకుంటే వాళ్ళు. ఆయన అది విడుదల చేసి మాట్లాడుతూ ఏమన్నారంటే, అసలు నిరుద్యోగాన్ని పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం ఎలా అవుతుంది అని అడిగాడండి. మరి మన ప్రధానమంత్రి గారే కదండి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు సంవత్సరానికి అని అడగలేదు ఎవరు అక్కడ. నేను ఉంటే అడిగేవాడిని. ఇది రెండండి. మూడోది, ఈయనకన్నా కొంచెం స్థాయిలో ఈయన కూడా సలహాదారే. అయితే ప్రధానమంత్రికి ఒక ఆర్థిక సలహా మండలి ఉంటుందండి. అందులో ఉన్నటువంటి ఒక ఆయన ఏమన్నారంటే, సంజీవ్ సన్యాల్ అనే ఆయన, అసలు ఈ దేశంలో పావర్టీ అనేది మైండ్లో ఉందండి అన్నాడు. మైండ్లో ఎలా ఉంది? వీళ్ళండి మన యువతరం ఉందే, వీళ్ళు మనం పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోవట్లేదు వీళ్ళు. ఆయన ఉద్దేశంలో పెద్ద పెద్ద లక్ష్యాలు అంటే ఏమిటంటే అండి, భారతదేశంలో ఉన్నటువంటి యువకులు ఎవరు కూడా నేను కూడా జెఫ్ బెజోస్ లాగా అయిపోవాలి అనుకోవట్లేదటండి, నేను కూడా మార్క్ జకర్బర్గ్ అయిపోవాలి అనుకోవట్లేదటండి, నేను కూడా బిల్ గేట్స్. చిన్న చిన్న లక్ష్యాలతో పనిచేస్తే ఇలాగే ఉంటుంది దేశం. పెద్ద పెద్ద లక్ష్యాలు ఉండాలి మనకి. మన వాళ్ళందరూ కూడా జకర్బర్గ్ లాగా, బెజోస్ లాగా, బిల్ గేట్స్ లాగా అలా ఊహించుకుని ఆ లక్ష్యాలతో పనిచేయాలి తప్ప, ఇక్కడ ఈ దేశంలో ఉద్యోగాలు లేవు, ఈ దేశంలో వనరులు లేవు, ఈ దేశంలో పేదరికం ఉంది, ఈ దేశంలో అది లేదు ఇది లేదు అనుకుంటూ ఉంటే మైండ్లో పావర్టీ అలాగే ఉంటుంది అన్నాడండి ఆయన. అంటే ఆ మానసిక, మనల్ని పరిపాలించేటటువంటి వారి మానసిక స్థితి ఎలా ఉందో చూసారా? అసమానతలు మంచివి, రేపొద్దున మనకు కూడా వస్తుంది ఏదో ఒకటి, వాళ్ళ బాగా ఉంటే. అసలు నిరుద్యోగ సమస్య పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఏమిటి, సంబంధం ఏమిటి ప్రభుత్వానికి అంటున్నాడు ఒక ఆయన. ఇంకొక ఆయన, మన వాళ్ళందరూ పిల్లలందరూ కూడా మనం జెఫ్ బెజోస్లో అయిపోవాలి అనుకుంటే ఈ దేశం బాగుపడుతుంది అనుకోండి అంటున్నారు. ఇది ఇవాళ ఉన్నటువంటి భారతదేశ ముఖ చిత్రం అండి. ఎంత ఆర్థికంగా నలిగిపోతుందండి, కుమిలిపోతుందండి దేశం. మీకు ఈ పెద్ద పెద్ద మల్టీనేషనల్ కార్పొరేషన్స్ ఉన్నాయి కదా, ఎఫ్ఎంసీజీస్ అంటారు, అంటే ఫాస్ట్ మూవింగ్ కన్స్యూమర్ గుడ్స్, టూత్పేస్ట్లు, పౌడర్లు, స్నోలు, ఇట్లాంటివి ఉన్నాయి కదా, చాలా ఉంటాయి కదా, షాంపూలు. ఇవి అమ్మేటటువంటి పెద్ద పెద్ద కంపెనీలు రూరల్ మార్కెట్లో మాకు ఇంకా కూడా లాభాలు రావట్లేదు, జనం దగ్గర డబ్బు లేదు కొనుక్కోవడానికి అని అంటున్నారండి. It is their version, మన వర్షన్ కాదు. This is the kind of economic situation that we have. ఇవాళ 8వ తారీఖు కదండి, 5వ తారీఖు Reserve Bank of India monetary policy committee meeting అయిందండి. మానిటరీ పాలసీ కమిటీ ఏం చెప్పినా కూడా repo rate, reverse repo rate కూడా మార్చలేదు బాలసుబ్రహ్మణ్యం గారు. ఎందుకు మార్చలేదంటే ద్రవ్యోల్బణం కనీస సమీప భవిష్యత్తులో కనీస